నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ రై ప్రాంతంలో అవెన్యూ దగ్గర ఆల్ కల్దియా గ్యారేజ్ మరియు కార్ రెంటల్ కంపెనీ. ఇక్కడ అన్ని రకాల కార్లు రిపేరు చేయబడును. Oil change, engine repair, A C అన్ని మెకానిక్ పనులు చేయబడును. అలాగే రోడ్డు పైన కారు చెడిపోతే క్రేన్ సౌకర్యం కూడా కలదు. అలాగే అద్దెకు కార్లు ఇవ్వబడును. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో కొత్త కార్లు ఈఎంఐలో ఇవ్వబడునని చెప్పేసి కంపెనీ వారు తెలిపారు. ఇది మన తెలుగు వారి కంపెనీ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి పదిహేడవ తేదీ నుంచి కానూన్ పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. జూన్ పదిహేడవ తేదీతో ఆ యొక్క కానూన్ ముగుస్తూ ఉన్న నేపథ్యంలో Ministry of Interior Brigadier General Al Mutairi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో కానూన్ గడువు సమీపిస్తున్నందున పొడిగించేది లేదని చెప్పి అధికారులు ధృవీకరించినట్లు ఆయన వెల్లడించారు. అలాగే ఒక కానూన్ మూడు నెలల పాటు పెట్టడం జరిగింది. ఆ యొక్క మూడు నెలలు మాత్రమే ఉంటుందని చెప్పి జూన్ పదిహేడు తర్వాత కానూన్ను పొడిగించే అవకాశాలు లేవని చెప్పి ఆయన వెల్లడించారు. రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులపైన మరియు వారికి ఆశ్రయం కల్పించే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఈ వ్యక్తులు కువైట్ నుంచి బహిష్కరించడానికి మరియు వాళ్ళ యొక్క రీ ఎంట్రీని నిషేధించడానికి సమగ్ర చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతూ ఉన్నామని చెప్పి జూన్ పదిహేడు తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు, విస్తృతమైన తనిఖీలు చేపడతామని చెప్పి భవిష్యత్తులో ఎవరైతే కువైట్లో ఉన్న ప్రవాసులు, అక్రమ ప్రవాసులు ఉన్నారో వాళ్ళు మళ్లీ కువైట్కు రాకుండా వాళ్ళను బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి జూన్ పదిహేడు లోపల ఎవరైతే తమ యొక్క దేశాలకు వెళ్లడం కానీ లేకపోతే జరిమానా చెల్లించి అకామా రెన్యువల్ చేసుకుంటారో వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళా కువైట్కు రావచ్చని చెప్పి అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పుకారైతే జరుగుతూ ఉంది, జూన్ పదిహేడు తర్వాత కానూన్ను పొడిగిస్తారని చెప్పేసి చాలా వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఆల్ ముతైరీ గారు ఈ యొక్క విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే జూన్ పద్నాలుగవ తేదీ నుంచి కువైట్ లో బక్రీదు పండుగ సెలవులు వస్తూ ఉన్న నేపథ్యంలో అందరూ చాలా వరకు జూన్ పదమూడు లోపు తమ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవడం కానీ కానూన్ను ఉపయోగించుకొని కువైట్ దేశం నుంచి వెళ్లిపోయేందుకు ప్రయత్నం చేయండి అన్నా. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులందరూ జూన్ పదిహేడు తర్వాత భారీ తనిఖీలు ఉంటాయని అధికారులు స్పష్టం చేస్తూ ఉన్న నేపథ్యంలో అందరూ ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకుంటారని ఆలోచి అందరూ ఈ యొక్క విషయం పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.